హలో ఫ్రెండ్స్, నమస్తే. అయోధ్య రాముడికి కొత్త పేరు, ఇక నుంచి ఇలానే పిలవాలి. అయోధ్యలో రామ మందిరంలో కొలువుదీరిన బాలరాముడు ఇకపై బాలక్రామ్గా దర్శనమివ్వనున్నారు. ఈ మేరకు ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ తెలిపారు. మందిరంలో కొలువుదీరిన రామ్లల్లా 5 ఏళ్ల పసిబాలుడిగా దర్శనమిస్తున్నారు. అందుకే బాలక్రామ్ పేరు నిర్ణయించినట్లు చెప్పారు. అంతేకాకుండా ఆలయాన్ని బాలక్రామ్ మందిర్గా పిలుస్తామని తెలిపారు. భారతదేశంలో ప్రతి హిందువు గర్వపడేలా అయోధ్యలోని రామ మందిరంలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం తెలిసిందే. ఎంతో అట్టహాసంగా జరిగిన బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రపంచ నలుమూలల అనేక మాధ్యమాల ద్వారా వీక్షించారు. దేశ ప్రధాని మోడీ చేతుల మీద ఈ ఘట్టం జరిగింది. అయితే అక్కడ కొలువైన బాలరాముడిని ఇప్పటివరకు రామ్లల్లా అని పిలిచారు. ఇప్పుడు బాలరాముడి పేరును మార్చారు. మందిరంలో కొలువైన శ్రీరాముడు 5 ఏళ్ల పసిబాలుడని, అందుకే బాలక్రామ్ పేరు నిర్ణయించినట్లు తెలిపారు. ఇకపై ఆలయాన్ని బాలక్రామ్ మందిర్గా పిలుస్తామని వెల్లడించారు. స్వామికి రోజుకు 6 సార్లు హారతినిస్తారని ట్రస్ట్కి నిర్వాహకులు ఆచార్య మిథిలేష్ సంధిని తెలిపారు. మంగళ, శృంగార, భోగ, ఉత్తపన్, సంధ్య, శయన హారతి ఇస్తామని చెప్పారు. పూరి కూరతో పాటు పాలు, పండ్లు, రబ్డీ, కీర్, పాలతో చేసిన స్వీట్లు నైవేద్యంగా సమర్పిస్తామని వివరించారు. ఇక ఈరోజు జనవరి 23 నుంచి సామాన్య ప్రజలకు కూడా ఆలయానికి అనుమతించడంలో దేశ నలుమూల నుంచి భక్తులు పోటెత్తారు.